హలో హాయ్ అండి, welcome to Sahithi middle class videos. నేను ఈరోజు ములక్కాయ కర్రీ చేశాను. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి, దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది గ్రేవీతో చేశాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఈ కర్రీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేయొచ్చు. ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ కర్రీ కోసం ముందుగా నేను పెద్దవి రెండు ములక్కాయలు తీసుకున్నాను. వీటికి పైనంగా పొట్టు తీసేసి సగం ఉడికే వరకు వాటర్ వేసి ఉడికించి పక్కన పెట్టేశాను. రెండు పెద్ద సైజువి ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టాను. టమాటోలు ఒక మూడు, ముందుగానే ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులను నానబెట్టి పక్కన పెట్టేసేయాలి. ఉల్లిపాయలను టమాటోలను మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆ కడాయి వేడైన తర్వాత గ్రేవీ కోసం పల్లీలు, ధనియాలు, లవంగాలు, చెక్క, కొబ్బరి, ఇలాచి వేసి మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఏమాత్రం మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇప్పుడు స్టా కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత మనం బరకగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఆనియన్స్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలిపి ఆనియన్ ఉడికేంత వరకు మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఉండనివ్వాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఉడికిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇలా ఆనియను మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టిన టమాటో పేస్ట్ని వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టిన పప్పులు, మసాలాలు అన్నీ ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. చింతపండు కూడా వేయాలి. నానబెట్టిన కాజులు వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీని మళ్ళీ ఒకసారి కలుపుకొని కర్రీకి సరిపడినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో కారం, ఉప్పు అవసరమో అంత క్వాంటిటీలో వేసుకోండి. ఇక్కడ ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి.
పది నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన మునక్కాయలని ఇప్పుడు కర్రీలో వేసుకోవాలి. నేను మునక్కాయలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, అందుకే కూరలో కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి మూత పెట్టి. మునక్కాడలోకి ఉప్పు కారం అనేది పోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా ముందుగా పల్లీలు కొబ్బరిని, ఆ పేస్ట్ మొత్తం వేసేసి కర్రీకి సరిపడినన్ని వాటర్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. మనము కర్రీ గ్రేవీ చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ, గ్రేవీ అనేది లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ గ్రేవీ కర్రీస్ కొంచెం తిక్కుగా అవుతాయి, అందుకని నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు కర్రీలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఈజీగా ఈసారి చేసినప్పుడు ఇలా చేయండి.